Hi, hello, welcome to Attitude of Gratitude. ఈరోజు మీకు చెప్పబోయే టెక్నిక్ ఏదైతే ఉందో అద్భుతమైన టెక్నిక్. ఈ టెక్నిక్ పేరు ఎస్టర్డే టెక్నిక్ అనమాట. సో మీరు చాలా ఈజీగా సింపుల్గా ఈ యొక్క టెక్నిక్ని మీరు పర్ఫామ్ చేయొచ్చు. ఇప్పుడు ఇందులో మీకు ఏవైతే రూల్స్ ఉన్నాయో వాటి గురించి చెప్తాను చూడండి. ఓకే, ఇది ఖచ్చితంగా పాస్ట్ టెన్స్లో మాత్రమే ఉండాలి. పాస్ట్ టెన్స్లో మీకు ఆల్రెడీ జరిగిపోయింది అన్న ఉద్దేశంతో ఈ యొక్క టెక్నిక్ని చేయాలి. అండ్ దీని ఇంటెన్షన్ ఏదైతే ఇస్తారో మీరు చాలా స్పెసిఫికేషన్తో ఉండాలి. అది చాలా చాలా ఇంపార్టెంట్. ఇలాంటి చిన్న చిన్నవి మాత్రమే ఈ టెక్నిక్లో మీరు చేయాలన్నమాట. నెక్స్ట్ థర్డ్ పాయింట్ ఏదైతే ఉందో అది as if you already received అని ఒక ఫీలింగ్లో ఉండాలన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చి ఈ టెక్నిక్ పేరు ఎస్టర్డే టెక్నిక్. అండ్ ఎస్టర్డే ఇది జరిగిపోయినట్టుగా మీరు దీన్ని ఊహించుకోవాలి. సరే, ఇక్కడ మీకు నేను ఎగ్జాంపుల్స్ ఇస్తాను. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఏదైనా జాబ్ ట్రై చేస్తున్నారనుకోండి, మీకు ఏముంటుంది? అమ్మో నేను జాబ్కి ట్రై చేయాలి, అట్ the same time ఎక్కడెక్కడ ఏం జాబ్స్ ఉన్నాయో చూసుకోవాలి, వెళ్ళాలి, ఇంటర్వ్యూ ఇవ్వాలి, మనకి లెటర్ ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు జాయిన్ అవుతాయి, ఇవన్నీ ఉంటాయి కదా. వీటన్నిటినీ పక్కన పెట్టండి ఫస్ట్ మీరు. అప్పుడు ఇక్కడ మీరు రాసుకోవాల్సింది ఏంటంటే I got my dream job yesterday. Okay, so ఇది ఎఫర్మేషన్ అనమాట. సో ఇప్పుడు మీకు ఏమవుతుంది, ఈ ఎఫర్మేషన్ ఇలా రాయడం వల్ల, I got my dream job yesterday అని రాయడం వల్ల ఏమవుతుంది, ఆల్రెడీ మీరు ఇంటర్వ్యూకి వెళ్ళొచ్చారు, మీరు సెలెక్ట్ అయ్యారు, మీకు లెటర్ వచ్చింది, సో మీరు జాయిన్ అయిపోయారు. ఇప్పుడు మీరు ఈ జాబ్కి సంబంధించిన విషయాన్ని మీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో షేర్ చేసుకుంటున్నారు. అంటే ఆల్రెడీ హ్యాపెండ్ కాబట్టి మీరు దీని గురించి ఎప్పుడు వస్తుంది, ఎలా వస్తుంది అనేది ఆలోచించకూడదు. ఓకే, సో ఇలా ఎఫర్మేషన్ రాసుకోవాలి. ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తాను. I have received 3 lakhs rupees. For example, మీరు ఏదైనా కొనాలనుకున్నా, ఏదైనా తెచ్చుకోవాలనుకున్నా, ఆర్ ఎల్స్ ఏది ఎవరికైనా ఇవ్వాల్సి ఉన్నా, లేకపోతే ఇంక దేనికైనా సరే లోన్ what ever ఏదైనా కానివ్వండి, బట్ ఇంత క్లియర్గా ఇక్కడ I have received 3 lakhs rupees. Okay, so ఇది మీరు అఫర్మేషన్ రాసుకోండి. అది మీరు 1 మంత్లో రిసీవ్ చేసుకుంటున్నానని రాసుకుంటారా, లేకపోతే మనకి నెక్స్ట్ వస్తాయి, ఇలాంటివి ఏమీ లేకుండా దీన్ని ఏం చెప్తాం మనము, I have received 3 lakhs rupees అనమాట. ఓకే, చాలామంది ఏం చేస్తారు, I have received 3 lakhs rupees అని రాసి 1 మంత్లో మళ్ళీ నాకు ఈ డబ్బులు వస్తాయి, 1 వీక్లో నాకు ఈ డబ్బులు వస్తాయి. నో, ఆల్రెడీ you received. ఈ విషయాన్ని మర్చిపోకండి. నేను ఇక్కడ ఇంత క్లియర్గా మీకు ఇక్కడ రిసీవ్డ్ అని ఏదైతే రాశానో అది మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. Because ఇది ఆల్రెడీ నిన్న జరిగిపోయిన విషయం అనమాట ఇది. సో దీన్ని మీరు ఏం చేస్తున్నారు, మీ ఫ్రెండ్స్కి కానీ ఎవరికైనా కూడా మీరు ఆల్రెడీ ఈ విషయం గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు, చెప్తున్నారు. అలాగే థర్డ్ ఇంకేదైనా ఉన్నది అని అంటే కనుక ఒక వీసా తీసుకుందాం మనమండి. సో మీరు వీసా కోసం ఏ ప్రాసెస్ అయితే ఉంటుందో ఆ ప్రాసెస్ అంతా మీరు కంప్లీట్ చేసి నాకు వీసా వచ్చింది అని చెప్పి మీ ఫ్రెండ్కో ఎవరికో ఫోన్ చేసి చెప్తున్నారు. మీరు మిగతా ఎవరికి చెప్పినా కూడా ఆల్రెడీ it's done. Okay, వచ్చేసింది మీకు. ఓకే, నెక్స్ట్ ఇక్కడ చాలా చాలా ఇంపార్టెంట్ ఏంటంటే the feeling ఏమైతే ఉండాలంటే విష్ ఫుల్ఫిల్ అయిపోయినట్టుగా ఫీల్ ఉండాలి. మీరు ఇప్పుడు మీరే మీకు ఓన్ ఎఫర్మేషన్ ఏదైతే ఉంటుందో దాన్ని ఒక్కసారి మీరు తలుచుకోండి. తలుచుకున్న తర్వాత ఫర్ ఎగ్జాంపుల్ మనీ తీసుకుందాం మనం ఇందులో. So I have received 3 lakhs rupees, thank you so much universe.
ఎన్ని రోజుల నుంచో ఎదురు చూస్తున్న అమౌంట్ ఏదైతే ఉందో, నాకు రావాల్సిన అమౌంట్ ఏదైతే ఉందో అది నిన్న నాకు ఇవ్వాల్సిన పర్సన్ ఇచ్చేశారు. లేదా నేను బిజినెస్లో ఇన్వెస్ట్ చేసిన అమౌంట్ నాకు వచ్చేసింది, లేకపోతే నేను ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న అమౌంట్ నాకు రావాల్సింది వచ్చేసింది. Whatever whatever whatever, thank you so much. ఒక్కసారి కళ్ళు మూసుకోండి, 1 మినిట్ అసలు ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉండండి. Already you received, so ఆ హ్యాపీనెస్లో ఉన్నారు. Just 1 minute, okay? Count down start. 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60. Relax. Okay, ఇప్పుడు చెప్పండి, yes, thank you universe, I have received 3 lakhs rupees. వినడానికి ఆ ఫీల్ ఎంత బాగుంది కదా. సో ఇదే మీరు ఫాలో అవ్వాల్సింది. సో ఫీల్ అనేది విష్ ఫుల్ఫిల్ అయిపోయినట్టుగా ఉండాలన్నమాట. దాని తర్వాత మీకు ఆల్రెడీ మీ విష్ ఏదైతే ఉందో అది నెరవేరిపోయింది అని ఇంటెన్షన్లోనే రోజంతా కూడా మీరు ఏ పని చేస్తున్నా కూడా, ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఇక్కడ దీనికి ఒక ఫోన్ని కనెక్ట్ చేసుకోండి. ఓకే, ఫోన్ ఎందుకు కనెక్ట్ చేసుకోవాలంటే నేను అసలు ఈ అఫర్మేషన్స్ని ఎప్పుడెప్పుడు చెప్పాలి, మీరు మీ ఫోన్ ఎప్పుడెప్పుడైతే టచ్ చేస్తూ ఉంటారో మీ అఫర్మేషన్స్ మీరు క్రియేట్ చేసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు మ్యారేజ్ గురించి మేనిఫెస్టేషన్ చేస్తున్నారనుకోండి, మ్యారేజ్కి సంబంధించి thank you so much universe, me and my life partner చాలా హ్యాపీగా ఉన్నాం, సంతోషంగా ఉన్నాం, నిన్ననే సినిమాకి వెళ్ళొచ్చాం, నిన్ననే లంచ్కి వెళ్ళొచ్చాం, నిన్ననే డిన్నర్కి వెళ్ళొచ్చాం. ఇలా create your own affirmation అనమాట. ఓకే, సో అలా క్రియేట్ చేసుకొని మీ ఫోన్ కనెక్షన్ పెట్టుకోవాలి దీనికి. ఎప్పుడైతే మీరు ఈ ఫోన్ని టచ్ చేస్తారో అప్పుడు మీరు ఏమనాలి, thank you universe, I have received 3 lakhs rupees, that's it, అంతే అయిపోయింది. ఓకే, తర్వాత ఒకవేళ మీరు జాబ్ గురించి మేనిఫెస్టేషన్ చేస్తే ఇక్కడ రాశాను కదా, I got my dream job yesterday. ఈ ఫోన్ టచ్ చేసిన ప్రతిసారి మీరు ఆ యొక్క అఫర్మేషన్ని చెప్పాలి, అంతేనండి, సింపుల్. ఎస్టర్డే మీరు చేసేటటువంటి ఈ సింపుల్ టెక్నిక్ ఏదైతే ఉందో మీ సబ్ కాన్షియస్ లెవెల్ మీద ఇది ఎలా పనిచేస్తుంది, మీ సబ్ కాన్షియస్ లెవెల్ మీద ఎప్పుడైతే ఆల్రెడీ ఇది మీ దగ్గర ఉందని మీరు చెప్పారో అప్పుడు ఆల్రెడీ మీకు ఉన్నది కదా. సో అందుకని ఇంకా లేదు రాలేదు అనే థాట్ని మీకు ఇది రానివ్వదు. అందుకే ఈ టెక్నిక్ అనేది అద్భుతంగా పనిచేస్తుంది అనమాట. Because ఎందుకనంటే it's done, there is a nothing more you need to do because you literally got your desire yesterday, అందుకోసం. ఓకే, సో ఈ టెక్నిక్ని చేయండి. మీరు కనుక ఇలాగా ఏదైతే మేనిఫెస్టేషన్ చేయాలనుకుంటున్నారో అఫర్మేషన్ కింద రాయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మోర్ అండ్ మోర్ వాళ్ళకి ఇది మనం ఎప్పుడైతే ఒకరికి హెల్ప్ చేస్తామో యూనివర్స్ మనకి హెల్ప్ చేస్తుంది. సో షేర్ చేయండి. నీడ్ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఎస్టర్డే టెక్నిక్ చేసి ఆల్రెడీ ఎవరైతే ఎక్కువ నెగిటివిటీ గురించి ఆలోచిస్తూ ఉంటారో వాళ్ళు దాన్ని తగ్గించుకొని చక్కగా వాళ్ళ అఫర్మేషన్ని క్రియేట్ చేసుకొని మేము ఆల్రెడీ చేసాము అనే దానికోసం ఈ యొక్క టెక్నిక్ పనిచేస్తుంది, టెన్షన్ తగ్గుతుంది అనమాట. సో అందుకోసమనే దయచేసి షేర్ చేయండి, లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని ఆన్ చేసుకొని పెట్టుకోండి. ఇక నుంచి కొత్త కొత్త టెక్నిక్స్ అన్నీ మనకు వస్తూ ఉంటాయి. అలాగే మీరు కనుక నా వాట్సాప్ గ్రూప్లో ఉండాలి అనుకుంటే నేను ఇక్కడ వాట్సాప్ గ్రూప్కి సంబంధించిన లింక్ని ఇస్తాను ఈ డిస్క్రిప్షన్లో. సో దాని ద్వారా మీరు నా ఇన్స్టాగ్రామ్ని ఫాలో అవ్వచ్చు. అట్ the same time మీరు నా వాట్సాప్లో కూడా నేను వెంటనే మీకు ఏమైనా చెప్పాల్సిన, లేకపోతే క్లాస్ డీటెయిల్స్ కానీ, క్యాండిల్స్ గురించి కానీ, లేకపోతే బాత్ సాల్ట్స్ గురించి, లేకపోతే క్రిస్టల్స్ గురించి, ఇలా దేని గురించి అయినా డీటెయిల్స్, లేకపోతే క్లాసెస్ డీటెయిల్స్ చెప్పాలనుకుంటే అక్కడ నేను మెన్షన్ చేస్తాను. సో ఈజీగా మనందరం కూడా ఫ్రెండ్లీగా కనెక్ట్ అయ్యి ఉండడానికి మనకి వాట్సాప్ అండ్ ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ అన్నీ కూడా మనకి యూజ్ అవుతాయి. బట్ వాట్సాప్లో మాత్రం మీరు మోర్ నాతో కనెక్ట్ అయ్యి ఉండడానికి ఛాన్స్ ఉంటుందన్నమాట. సో మీకు ఏమైనా పర్సనల్ క్లాసెస్ గురించి కావాలి అని అంటే కనుక అప్పుడు కూడా మీరు ఇక్కడ నేను ఇచ్చే నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you so much everyone. Thank you.